నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, విజయవాడలో రాజకీయం రంజుగా సాగుతుంది. విజయవాడ సెంటర్లో TDP వైసీపీ అభ్యర్థులు ఎవరో తేలిపోవడంతో పోటీపైన ఆసక్తికర చర్చ మొదలైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయవాడ సిటీ పరిధిలో మూడు స్థానాల్లో రెండు వైసీపీ గెలవగా తూర్పున TDP అభ్యర్థి గెలుపొందారు. అయితే గత ఎన్నికల్లో తూర్పు సెంట్రల్ నియోజకవర్గాల్లో పోటీ చేసిన అభ్యర్థులే మరోసారి పోటీలో నిలిపింది TDP. సెంట్రల్ నుంచి బోండా ఉమామహేశ్వరరావు పేరు ఖరారైంది. తొలుత సెంట్రల్ నుంచి వంగవీటి రాధ పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. కానీ బోండా ఉమనే బాబు బరిలో దింపారు. వైసీపీ నుంచి మాజీ మంత్రి వెలంపల్లి శ్రీనివాసరావును అభ్యర్థిగా ప్రకటించారు. గత ఎన్నికల్లో వెలంపల్లి శ్రీనివాసరావు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి గెలిచారు. ఈసారి ఆయనను సెంట్రల్కు మార్చారు. Vijayawada central sitting M L A Malladi విష్ణును పక్కన పెట్టిన జగన్ వెలంపల్లికి సీటు ఇవ్వడంతో మల్లాది వర్గం తీవ్ర అసంతృప్తితో ఉంది. మరోవైపు సెంట్రల్కు మారిన వెలంపల్లికి ఓటమి భయం పట్టుకుంది. గెలవలేమన్న భయంతోనే వాలంటీర్లను అడ్డుపెట్టుకుని రాజకీయం చేస్తున్నారు. వాలంటీర్లకు డబ్బులు, బహుమతులు ఇచ్చి వారితో ప్రచారం చేయించుకుంటున్నారు. రాజకీయ ప్రచారాల్లో వాలంటీర్లు పాల్గొనకూడదన్న సర్క్యులర్ ఉన్నప్పటికీ దాన్ని లెక్క చేయటం లేదు వెలంపల్లి. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో సెంట్రల్ నుంచి Congress అభ్యర్థిగా పోటీ చేసిన మల్లాది విష్ణు గెలిచారు. రెండు వేల పద్నాలుగులో TDP నుంచి bonda uma విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి మల్లాది విష్ణు వైసీపీ తరఫున పోటీ చేసి గెలిచారు. ఈసారి ఉమా వర్సెస్ వెలంపల్లిగా వార్ సాగుతోంది. TDP జనసేన పొత్తులతో సెంటర్లో ఎగిరేది TDP జెండాయే అంటున్నారు తమ్ముళ్ళు. వెలంపల్లి శ్రీనివాస్ పైన తీవ్ర అవినీతి ఆరోపణలున్నాయి. ఒక దొంగని విజయవాడ సెంటర్లో వైసీపీ నిలబెట్టిందని ఇటీవల bonda uma తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పశ్చిమ చెత్తను తీసుకొచ్చి సెంటర్లో వేశారని సెటైర్లు వేశారు. ఆడపిల్లలను వేధించిన కేసులు వెలంపల్లిపై ఉన్నాయని bonda uma హాట్ కామెంట్స్ చేశారు. మొత్తంగా TDP జనసేనతో బీజేపీ కూడా జతకడితే నియోజకవర్గంలో కొంతమేర ఓటింగ్ లెక్కలు మారే అవకాశం ఉందంటున్నారు. సెంటర్లో ఈసారి వైసీపీకి ఓటమి తప్పదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.